వాట్? నేను బేవర్స్ వేదవనా?
లేకపోతే ఏంట్రా, మధుగాడు గొలుసు తీసుకెళ్ళి ఎంతకాలం అయింది? తీసుకురారా అంటే చేతులు ఊపుకుంటూ వస్తావు. పింజారి విధవా,
ఊరంతా వెతికానండి, వాడు తప్ప అందరు కనిపించారు.
నీకు కనపడరా? ఇప్పుడు దాదాగాడు వస్తే నేనేం సమాధానం చెప్పాలి?
ఏమండి దాదాగారు వస్తున్నారు.
ఓరి నాయనోయ్, వీడొస్తున్నాడు. ఈవిడికి ఏం సమాధానం చెప్పాలి?
ఇగో పైసలు, చలో నా గొలుసు ఇచ్చేయి.
అది దొంగల భయంగా ఉంది కదా అని నిన్ననే బ్యాంక్ లాకర్లో పెట్టాను.
నిన్న బ్యాంకు బంద్ కదా భయ్యా?
అవును, నిన్న బ్యాంక్ బంద్ కదా, అదే మేనేజర్కి ఇచ్చి జాగ్రత్తగా ఉంచమని చెప్పాను అన్నమాట.
అరే దొంగలు బ్యాంక్ మేనేజర్ని చంపిందనే కదా భయ్యా నిన్న బ్యాంకులు బంద్ చేసిండ్రు.
ఆహా, అబ్బే పఠాన్, నాకు ఈ మధ్య మధుమరుపు ఎక్కువైపోయింది. మా ఆవిడకి ఇచ్చాను అనమాట, ఆవిడ ఊరు వెళ్ళిపోయింది.
అబే నకరాలు చేస్తున్నావురా. ఇగో అది సెంటిమెంటల్ గొలుసు బిడ్డా. నీ పెండ్లాం రాగానే ఆ గొలుసు తెచ్చియకపోతే ఈటికెళ్ళి ఆడదాకా చిడతా. ఖబర్దార్. ఆ.
అయ్యో ఒరే మధు, నువ్వెక్కడ తెచ్చావురా?
జల్లు జల్లు మన్నది లోలోనా.
సరే చెప్పవే ముందరా.